దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారండి? మీ అందరూ కూడా మరి దేవుని వాక్యం ద్వారా బలపడుతున్నారని నేను విశ్వసిస్తూ మరి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ రోమాపత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం, సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు. చూడండి, దేవుని చిత్తం ఏంటి మన పట్ల లేదా నా పట్ల దేవుని చిత్తం ఏంటి? ఇదొక మిలియన్ డాలర్ క్వశ్చన్ అండి. చాలామంది ఇలా ఆలోచన చేస్తుంటారు, నేను ఈ వివాహం చేసుకోవటం దేవుని చిత్తమా కాదా? నేను ఈ పై చదువులకి నేను వెళ్ళటం దేవుని చిత్తమా కాదా? నేను ఇది కొనుక్కోవటం దేవుని చిత్తమా కాదా? ఇలా అనేక సందర్భాలలో మనుష్యులు దేవుని చిత్తం ఏంటి అని వెతుకుతూ ఉంటారు. వివాహాల దగ్గర, గృహాలు కొనుక్కునే దగ్గర, చదువుల దగ్గర, ఉద్యోగాల దగ్గర ఇలా మనం గమనిస్తూ ఉంటాం. మరి దేవుని చిత్తం ఏంటో మనకు ఎలా తెలుస్తుంది? ఒకటి, దేవుని గురించి మనకి ఏది తెలియాలన్నా ఆయన వాక్యమే చెప్పాలి. ఇది అల్టిమేటం. దేవుని గురించి ఏదైనా మనకు నేర్చుకోవాలి అంటే అది కంపల్సరిగా ఆయన వాక్యమే మనకు బోధించాలి. దావీదు గారు కూడా దీన్ని క్యోట్ చేస్తాడు. అయ్యా, నీ ఆజ్ఞలు నేను అనుసరిస్తున్నాను కనుక నేను నీ చిత్తాన్ని నేను తెలుసుకుంటున్నానని నూట పంతొమ్మిదో కీర్తనలో కొన్ని కీర్తనలో ఆయన దానికి సూచాయిగా రాస్తాడు. అంటే వాక్యము ద్వారా దేవుని చిత్తం ఏంటో మనం తెలుసుకోగలుగుతాం. జనరల్గా మాట్లాడుకుందాం. సపోజ్ అండి, మనకు ఏదన్నా బలహీనత ఉంది, ఏదన్నా అనారోగ్యం ఉంది అనుకుందాం, ఏదన్నా చిన్న సమస్య ఉంది అనుకుందాం, ఇంట్లో ఒక సమస్య. ఇప్పుడు ఆ సమస్య వైదొలిగిపోవటం దేవుని చిత్తమా, లేదు ఆ సమస్యతో మనం ఉండటం దేవుని చిత్తమా? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. దేవుని మంచితనం అనే కోణంలో నుంచి మనం దాన్ని ఒకసారి ఆలోచించేద్దాం. ఆలోచన సమస్య నుంచి మనం విడిపించబడటం దేవుని చిత్తమా, సమస్యలో ఉండటం దేవుని చిత్తమా అంటే మనం మీరేం చెప్తారు సమాధానం? వాక్యం ఏం చెప్తుంది సమాధానం? సమస్య నుంచి విడిపించబడటమే కదా. మరి ఇలాంటి విషయాల దగ్గర అడగాల్సిన విషయాలేమో సొంత నిర్ణయాలు తీసుకుని, పొందుకోవాల్సిన విషయాల్లోనేమో మనము ఏమోనండి ఈ ఈ రోగము నేను ఇలా భరించాలని ఉందేమో, దానికి అనుకూల వచనాలు కొన్ని ఉంటాయి కదా. పౌలు గారు చెప్పారు కదా, ఇదిగో ఇది ముళ్ళు ఉంది నాకు, నేను భరించాలి. అది పౌలు గారి విషయంలో. నీకు దేవుడు ఏం చెప్పాడా రోగం తగ్గించనని? రోగంతో బ్రతకాలని నువ్వేం చెప్పాడా దేవుడు నీకేమన్నా? సమస్యలతోనే నీ బ్రతుకు ఉండాలని చెప్పి దేవుడు నీకు చెప్పాడా? అది పౌలు యొక్క దర్శనం, అది పౌలు మాట.
చూడండి, మనం వాక్యాన్ని వాక్యంగా అర్థం చేసుకోవాలి. ఆయన అడిగాడు, ఆయన ఆయనకి దేవుడు చెప్పాడు. మరి మీరు అడిగారు దాని గురించి, దేవుడు మీకు ఏమైనా చెప్పాడా? అంతేకాని మనమే ఒక కన్క్లూజన్కి రాకూడదు, ఇలా అనుకుంటున్నాడేమో అలా అనుకుంటున్నాడు. మనం సంపూర్ణ స్వస్థచిత్తులై ఉండటం దేవుని చిత్తము. మనము సమస్య నుంచి విడిపించి సమాధానాన్ని అనుభవించడం దేవుని చిత్తము. మనం విడుదల అనుభవించాలనేది దేవుని చిత్తము. ఇదిగో నేను నీతిమంతుల కొరకు రాలేదు, నేను రోగుల కొరకు పాపుల కొరకు నేను వచ్చానని చెప్పాడు, అది దేవుని చిత్తము. హల్లెలూయా. ఒకవేళ మనం రోగంలోనే ఉండటం దేవుని చిత్తం అయితే ఇంక యేసు ప్రభువారు ఎందుకండి భూమి మీదకి? అదే కదా, నేను రోగుల కొరకే వచ్చానని చెప్పాడు ఆయన. ఆత్మీయ రోగులు, శారీరక రోగులు రెండు. కనుక మనం దేవుని చిత్తం కాదేమోనని తప్పుగా మనం అర్థం చేసుకోకూడదు ఇక్కడ. సో అందుకనే అసలు ఆ పదాలు చూడండి అక్కడ ఎలాంటి వాడు, అనుసరింపక ఉత్తమము, ఉత్తమమైన దేవుని చిత్తం, అనుకూలమైన దేవుని చిత్తం, సంపూర్ణమైన దేవుని చిత్తం అంటారు. సో దేవుని చిత్తం ఎప్పుడూ కూడా మన మంచే కోరుతుంది. దేవుని చిత్తం ఎప్పుడు కూడా మన మేలునే కోరుతుంది. కొన్ని సందర్భాల్లో అది మనకి మేలుగా అనిపించకపోవచ్చు, కానీ అది మేలే. యోసేపు గుంటలో పడవేయబడటం మేలుగా అనిపించకపోవచ్చు ఆ సమయంలో. ఎందుకు ప్రభువా, నాకు ఎందుకు ఈ గుంట, నేనేం అన్యాయం చేశాను, నేను ఎవరికి అన్యాయం చేశాను, నేనేం తప్పు చేశానని అనిపించవచ్చు. మనమైతే అడిగేస్తాం ఈ మధ్యలోనే కదండి. యోసేపు స్థానంలో మీరు నేను ఉండుంటే నేనేం అన్యాయం చేశాను ప్రభువా అని చెప్పి దేవుని అడిగేసేవాళ్ళం. నిర్దోషంగా ఉన్నందుక, తప్పు చేయకుండా జీవించినందుక అని అనేసేవాళ్ళం. కానీ యోసేపు ఎక్కడన్నాడు? అన్నలు తిరిగి వచ్చి అన్నలు ఎదుటన్నాడు, దేవుడు మీరు నాకు కీడు చేయను ఉద్దేశించారు, కానీ దేవుడు దాన్ని నాకు మేలుగా చేశాడు. అప్పటిదాకా మనసులో పెట్టుకున్నాడు. ఉందట్లా దేవుడి యొక్క ప్రణాళికను నమ్మాడు, దేవుని యొక్క చిత్తాన్ని నమ్మాడు. కొన్ని కొన్ని మన జీవితాల్లో ఎందుకు అనుమతించబడతాయి అంటే అది ఆయన చిత్తం, దాని వెనకాల దేవుడు ఏదో మేలు ఉంది అంతే కదా అని దీర్ఘకాలికంగా వ్యాధులు, రోగాలు, బలహీనతలు, సమస్యలు ఇవన్నీ దేవుడి చిత్తం అనుకోకూడదు. మనం వాక్యాన్ని మనం చదువుతుంటే, వాక్యాన్ని తెలుసుకుంటూ ఉంటే దేవుని వాక్యమే బోధిస్తుంది మనకు దేవుని చిత్తం ఏంటి అని. హల్లెలూయా. అందుకనే వాక్యం తెలుసుకోవాలి మనం. వాక్యం తెలుసుకోకపోతే ఇంతే నా జీవితం అనుకుంటూ ఉంటాం. అదే వాక్యం తెలిస్తే విడుదలను అనుభవిస్తాం, దేవుని చిత్తాన్ని గ్రహిస్తాం. హల్లెలూయా. చూడండి, పెద్ద కుమారుడు అనుకుంటున్నాడు, కొంచెం లెంతీగా ఉంటుంది అయినా కూడా వినండి. పెద్ద కుమారుడు అనుకుంటున్నాడు, నేను చిన్న కుమారుడైతే అనుభవించడానికి ఉంది కానీ నాకు ఎంజాయ్ చేయటానికి, ఏదన్నా గొర్రెపిల్ల తినటానికి, మటన్ తినటానికి అట్లాంటి నాకు అవకాశం లేదు అనుకున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. తండ్రి కష్టపడేదే పిల్లల కొరకు కదా, తల్లిదండ్రులు కష్టపడేది బిడ్డల కొరకు కదా, నావన్నీ నీవే కదా అయ్యా అని చెప్పే మాట చెప్పేదాకా పెద్ద కుమారుడికి తండ్రి చిత్తం ఏంటో తెలియదు. మనం కూడా అలానే ఉంటాం. ఒక్క గొర్రె పిల్లైనా ఇచ్చావా అని అడుగుతాం. అసలు నావి నీవే కదా అంటున్నాడు దేవుడు.
దేవునిలో ఉన్నవన్నీ మనమే కదా. దేవునిలో ఉన్న వాటిని అనుభవించడానికే కదా ఈ భూమి మీద ఉంది మనం. హల్లెలూయా. లేదు ఇక భూమి మీద బాధలు పట్టడానికి ఉన్నామా? నో నో నో, భూమి మీద దేవుని చూపించడానికి ఉన్నాం. కనుక ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ఈ మాటల ద్వారా మరి దేవుని చిత్తాన్ని మనం వాక్యంలోంచి తెలుసుకుంటాం ద్వారా గొప్ప గొప్ప కార్యాలు మనందరం కూడా అనుభవించగలుగుతాం. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you all అండి.